Welcome back to my channel. ఈరోజైతే స్పెషల్ రెసిపీ షేర్ చేస్తున్నాను. ఓన్లీ గోధుమ పిండితో samosa తయారు చేశాను. శనగపిండి కానీ మైదాపిండి వాడకుండా. మరి ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనకు కావాల్సిన స్వీట్ కార్న్ ఒలిచి పెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ త్రీ బై ఫోర్త్ వరకు తీసుకుంటున్నాను. వీటిని ఉడికించుకోవడానికి ఒక క్లాత్ తీసుకొని అందులో వీటిని వేసి మూట కడుతున్నాను. ఎందుకంటే దీంతోపాటు ఆలుగడ్డని కూడా ఉడికించుకోవాలి. సపరేట్ సపరేట్గా ఉడికించకుండా రెండు ఒకటేసారి ఉడికించడానికి ఇలా చేస్తున్నాను. మీరు కావాలంటే విడివిడిగా ఉడికించుకోవచ్చు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో రెండు ఆలుగడ్డ, దాంతోపాటు మనం మూటగట్టి పెట్టుకున్న స్వీట్ కార్న్ కూడా వేసుకుని తగిన వాటర్ పోసి గ్యాస్ ఆన్ చేసి ఉడికించండి. పది పన్నెండు నిమిషాల తర్వాత ఒకసారి ఆలుగడ్డని చెక్ చేసుకోండి. ఉడికాయి అనిపిస్తే గ్యాస్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారిన తర్వాత ఆలుగడ్డని పొట్టు తీసి పెట్టుకోవాలి. తర్వాత స్వీట్ కార్న్ కూడా చెక్ చేసుకోండి. చూసారు కదా, మెత్తగా ఉడికిపోయాయి. వీటిని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత samosaకి కావాల్సిన పిండిని తయారు చేసుకుందాం. నేను ఇక్కడ రెండు కప్పులు గోధుమ పిండి తీసుకుంటున్నాను. అదే కప్పుతో అరకప్పు బొంబాయి రవ్వ, ఒక టీ స్పూన్ తెల్ల నువ్వులు లేదా నల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు, అర టీ స్పూన్ సాల్టు, పావు టీ స్పూన్ ఆమ్చూర్ పౌడర్, ఒక టీ స్పూన్ వాము చేతితో నలుపుకొని వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఆయిల్ లేదా నెయ్యి కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒకసారి మొత్తాన్ని బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ ఒకటేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవడం వల్ల రవ్వ పిండి పూర్తిగా సమంగా కలిసిపోయి పిండి మృదువుగా ఉంటుంది. అలాగే samosa కూడా సాఫ్ట్గా వస్తాయి. పిండిని బాగా కలుపుకున్న తర్వాత ఒక క్లాత్ కప్పి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు samosaకి కావాల్సిన స్టఫింగ్ రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్లోకి రెండు పచ్చిమిర్చి, ఒక అల్లం ముక్క, రెండు ఎండుమిర్చి, స్పైసీ ఎక్కువ కావాలనుకుంటే మరో రెండు పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఇందులో కొద్దిగా పసుపు, కారం, ఒక టీ స్పూన్ ధనియాలు, కొద్దిగా సాల్ట్, జీలకర్ర వేసి బరకగా గ్రైండ్ చేసుకుందాం. తర్వాత గ్యాస్ ఆన్ చేసి వేడి చేయడానికి ప్యాన్లోకి రెండు టీ స్పూన్లు ఆయిల్, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఆవాలు, దాంతోపాటు ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ వేసి రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. ఉడికించుకున్న స్వీట్ కార్న్ వేసి కలుపుకొని ఇందులో గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్లోకి కొన్ని వాటర్ వేసి పోసుకోవాలి. దీంతోపాటు మరికొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇవి దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. తర్వాత ఉడికించుకున్న ఆలు వేసుకుందాం. దీన్ని చేతితో చిదుపుతూ పెట్టి వేసుకోవాలి. మొత్తాన్ని సమంగా కలుపుకొని సన్నని మంట మీద ఐదు లేదా ఆరు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. అడుగు మాడకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కుర్మా దగ్గర పడిన తర్వాత నేను ఆల్రెడీ కొన్ని పల్లీలు నూనెలో వేయించి పెట్టుకున్నాను. ఇవి యాడ్ చేసి కలుపుకుంటే స్టఫింగ్ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కలిపి పెట్టుకున్న పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ కోడిగుడ్డు షేప్లో ఉండ చేసుకొని ఇక్కడ చూపిస్తున్న మాదిరి చేసుకోవాలి. పిండి మొత్తాన్ని ఇదే విధంగా చేసి పెట్టుకోవాలి. మీరు తీసుకునే పిండిని బట్టి samosa పెద్దగా లేదా చిన్నగా చేసుకోవచ్చు.
తర్వాత వీటిని స్టఫింగ్ చేసుకుందాం. నేను ఇక్కడ ఏ విధంగా అయితే చేస్తున్నానో ఇదే విధంగా ఫాలో కండి. కట్ చేసుకున్న వన్ పీస్ తీసుకొని వన్ సైడ్ వాటర్ యాడ్ చేసి టూ సైడ్స్ని మధ్యకి ఫోల్డింగ్ చేసి కొద్దిగా ప్రెస్ చేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, దానిలో ప్రిపేర్ చేసుకున్న ఆలు మసాలాను పెట్టి వాటి అంచులను చుట్టూ వాటర్ యాడ్ చేసి అంచులను మూసివేయాలి. ఇదే మాదిరిగా అన్ని సమోసాలు చేసుకోవాలి. ఏ samosa ఎలా చుట్టాలో ఒకసారి మళ్ళీ చూడండి. ఇంకొక విషయం ఏంటంటే స్వీట్ కార్న్కి బదులుగా ఉడికించిన బఠానీ కూడా వేసుకోవచ్చు. అలా చేసిన చాలా రుచిగా ఉంటాయి. మీకు ఏది అందుబాటులో ఉంటే వాటితో చేసుకోవచ్చు. అన్ని సమోసాలను ఇదే మాదిరి చుట్టు పెట్టేసుకుందాం. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఫ్రై చేసుకోవడం కోసం ఆయిల్ వేడి చేసుకుందాం. ఆయిల్ మరీ ఎక్కువగా వేడి చేయకండి, కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే వేసి ఒక నిమిషం తర్వాత కొంచెం మంట పెంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఫస్టే హై ఫ్లేమ్లో వేసుకుంటే తొందరగా కాలిపోయి లోపల పిండి పిండిగా ఉంటుంది. అందుకే కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే వేసి ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా సమోసాలు ఎలా చేయాలో. ఇప్పుడు లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసేయాలి. సమోసాలను ఈజీగా ఎలా చేయాలో చూసారు కదా. తప్పకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. మరి ఈరోజు రెసిపీ మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.